AIతో కూడిన ఒక స్పర్మ్ అనలైజర్ని లాంచ్ చేస్తున్నారు Ferty9 వాళ్ళు. అది ఏంటంటే 6 మినిట్స్లో యాక్యురేట్గా మేల్లో ఉండే ప్రాబ్లమ్స్ని డిటెక్ట్ చేస్తుంది. సో ఈ అక్యురసీతో కూడిన ఈ టెక్నాలజీని అందరూ ఎవరికి ప్రాబ్లం ఉన్నా కూడా వచ్చి తొందరగా యూజ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మదర్ లైఫ్ ఇప్పుడు నేను చెప్పాల్సిన అవసరం లేదు. Everyone knows that mother and father both are very important for the kids. ఇద్దరికి ఇంపార్టెంట్. అలాగే కెరియర్ ఇవన్నీ కొంతమంది చేసుకుంటూ కూడా మదర్హుడ్ని ఎంజాయ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. కొన్నిసార్లు కారణాలు తప్పక అయి ఉండొచ్చు, వాళ్ళ ఫైనాన్షియల్ రీజన్స్ అవ్వచ్చు. సో వర్క్ చేస్తున్న మదర్స్ కూడా ఉన్నారు. So it is okay to work, but ఏంటంటే మదర్స్ రోల్ చెప్తే మనము అంటే చెప్పలేము. So everyone Speechless.
Speechless.
వాళ్ళది తెలియకుండా కూడా జరుగుతూ ఉంటుంది. బిహైండ్ వర్క్ చేస్తున్నా వెనకాల అవుతూ ఉంటుంది, ఏమవుతున్నాయి అన్ని చూసుకుంటేనే అవుతుంది. So mother's role is very important. That's why she's called the home minister.
Wish her all the great luck అండి. Such a మంచి కాజ్ కి she has come to create awareness. Being a mother, being a homemaker, being a working woman, we really thank all of her time. ఇది ఎంత మంచిదంటే లేడీస్ లోనే కాదు, మేల్స్ లో కూడా ప్రాబ్లం ఉంది నీ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇలాంటి strong personality she has come. And మీరు కూడా స్ప్రెడ్ చేసి ప్రాబ్లమ్స్ ని ఎవరిది అని ఐడెంటిఫై చేసి బేబీతో వెళ్ళాలని ఆశిస్తున్నాను.